నమస్తే మేడం. సో వైఎస్ షర్మిల గారి గురించి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతుంది. మురుసుపల్లి షర్మిల శాస్త్రి అనే ఒక ట్యాగ్తో తన మీద ట్వీట్లు చేస్తున్నారు. అందులో భాగంగా రామ్ గోపాల్ వర్మ గారు కూడా ట్వీట్ చేసి తనని అలా ఎందుకు పిలుస్తారు అని ఒక ప్రశ్న అయితే వేశారు మీడియా వేదిక. సో దాని గురించి
అంటే మామూలుగా రామ్ గోపాల్ వర్మ ఒక చర్చని పెట్టాడు, అంతేగాని ఆయన ఏమి కంక్లూజన్ ఇవ్వాల. తెలివైన పని అన్నమాట ఇది. ఏంటి తెలివైన పని? తెలివైన పని అని కూడా అనకూడదు. ఒక తను ఒక సైడు, జగన్మోహన్ రెడ్డి సైడు, అందులో డౌట్ ఏమి లేదు. కానీ ఈ విషయానికి వచ్చేసరికి అలానే పిలవాలి అని గనక అన్నాడు అనుకోండి, ఆడెవడో ఎదవన్నట్లు, పంచప్రభాకర్ లాంటి ఎదవన్నట్లు రామ్ గోపాల్ వర్మ కూడా అన్నాడు అనుకోండి, ఏం రామ్ గోపాల్ వర్మ నీకు కూడా ఇందే పైత్యమా? అసలు ఒక అమ్మాయి తన ఇంటి పేరు ఏది పెట్టుకోవాలి అనే స్వేచ్ఛ కూడా లేదా? వాళ్ళందరూ అంటే అజ్ఞానులు, ఆ అమ్మాయికి ఆ స్వేచ్ఛ లేదు అని మాట్లాడుతున్నారు, ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నారు. నువ్వు చాలా నేను నిర్మోహాటంగా మాట్లాడతాను, నాకు అది ఇది అని చాలా నీకు నువ్వు గొప్పలు చెప్పుకుంటావు కదా, నువ్వు కూడా అంటే నువ్వు ఒక విభిన్నమైన వ్యక్తిని అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా నేను విభిన్నంగా ఆలోచిస్తాను, నేను విభిన్నంగానే నా పాపులారిటీని పెంచుకుంటాను, నా దృష్టి కోణమే వేరు అని నువ్వు నీకు నువ్వు కితాబులు ఇచ్చుకుంటావు కదా, అలాంటిది అందరూ మాట్లాడేటట్లే నువ్వు కూడా మాట్లాడావేంటి అని అంటారేమోనని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి సైడ్ తీసుకోలే. కానీ ఆయనకు కావాల్సిందేంటి? ఈ విషయం ఎక్కువ ప్రచారంలోకి వెళ్ళాలి, ఎక్కువ మందికి ఇది అర్థం కావాలి. ఆయన ఒపీనియన్ ఏమీ చెప్పలేదు. ఇది అసలు రాజకీయం అంటే ఇది. ఎందుకు అలా పిలుస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఒక అమాయకపు చక్రవర్తిలాగా మొహం పెట్టాడు అక్కడ. ఈయనేం అంత తెలియని అమాయక చక్రవర్తి ఏం కాదు, ఆయనకు అర్థం కానిది ఏమీ లేదు అక్కడ. కానీ నాకు అర్థం కాలేదు అన్నట్లుగా మీ అభిప్రాయాన్ని మీకే వదిలేస్తున్నాను అని చెప్పి ప్రపంచానికి ఒక ఒక సిగ్నల్ పంపించాడు. దాన్ని మూడు లక్షల మంది చూశారు. మూడు లక్షల మంది చూసి ఇప్పుడు వాళ్ళు అటు ఇటు తేల్చుకోలేకపోతున్నారు, ఇది కరెక్టా ఈ స్టేట్మెంటు, ఈ స్టేట్మెంట్ రాంగా, ఏమై ఉంటుంది అసలు? రామ్ గోపాల్ వర్మ ఎందుకు దీనికి ఒక సైడ్ ఎందుకు తీసుకోలేదు అనేది ఇప్పుడు వాళ్ళందరూ ఆలోచించే విషయం. నీకు తెలీదా మొర్సుపల్లి షర్మిలా శాస్త్రి అని ఎందుకు అంటున్నారు? ఆమె పెళ్ళయింది కాబట్టి ఆమె ఇంటి పేరు మారిపోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మరి ఇదే కోరిక ఆమె వాళ్ళ అన్న కోసం పాదయాత్ర చేసేటప్పుడు, ఓదార్పు యాత్ర చేసేటప్పుడు, అలాగే వాళ్ళ అన్న కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోస్తా ఆమె హైదరాబాద్ వచ్చి ఆంధ్ర పోలీసుల మీద నాకు నమ్మకం లేదు అని హైదరాబాద్ పోలీసులు కంప్లైంట్లు ఇచ్చే రోజున మీకు తెలీదా? అప్పటిదాకా వైఎస్ షర్మిలేగా మీ దృష్టిలో. మీ మీకు అభ్యంతరం ఉంటే ఆ రోజే అనాలి మొరుసుపల్లి షర్మిల అని. ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? ఆమె ఇష్టం వైఎస్ అని పెట్టుకోవడం. వైఎస్ కుటుంబంలో వైఎస్ తండ్రిగా ఆ కూతురుగా ఆమెకు ఆ హక్కు ఉంటుంది. లేదు నాకు నా భర్త పేరు ఇంటి పేరు కావాలి అని అనుకుంది అనుకోండి, మొరుసుపల్లి అని పెట్టుకునేది ఆవిడ. అది ఆవిడ ఆవిడ చాయిస్, అది మీరెవరు మాట్లాడడానికి? ఇప్పుడు మీ కిందకి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి, మీ కొంపకి నిప్పట్టుకుంది కాబట్టి తాడేపల్లి కొంపకి మీరు ఆమెకి ఆమె వైఎస్ అని పెట్టుకోవడానికి వీల్లేదు అని మాట్లాడుతున్నారు, దీన్ని ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఆ ఇంటి పేరు ఉండొద్దు అని మీరు తీర్మానం చేసేసుకుని ఇది జనాల్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి జనాల్లోకి? వైఎస్ షర్మిలగా ఆమెకు పరిచయం అయింది, మొరుసుపల్లి షర్మిలగా ఆమె ఇప్పుడు మళ్ళీ ఆమె యొక్క ఐడెంటిటీని ఆమె నిర్మించుకోవాలి. దానికి సమయం పడుతుంది కదా. ఇప్పటిదాకా మా మా మాకు చేసింది మాకే ఉండిపోవాలి. ఇప్పుడు ఆమె సొంత ఆమె ఆమె స్వయం ప్రతిపత్తి ఆమెకు అక్కర్లేదు. ఆమె సొంతగా ఆమెకు ఒక ఇమేజ్ రావద్దు. ఈ వైఎస్ షర్మిల అనే ఇమేజ్ ఆమెకు ఉండొద్దు, మాకే ఉండిపోవాలి. మాకు ఉపయోగపడకపోయినా పర్వాలేదు, మాకు నష్టం చేయకూడదు అనే ఉద్దేశంతో ఆవిడ్ని నువ్వు మొరుసుపల్లి షర్మిల శాస్త్రి అని చెప్పి అసలు ఇది మొదలెట్టిందే ఆ పంచప్రభాకర్ గాడు అక్కడ అక్కడ కూర్చొని. వాడు మరి అమెరికా ఎట్లా వెళ్ళాడో నాకు అర్థం కావట్లా. ఇది ఎలా ఎలా ఉంటుందంటే ఇట్లాంటి వాదన పాతకాలంలో పెళ్ళయిందంటే ఆడపిల్ల వెళ్ళిపోవాలి, ఆడపిల్లకి ఆస్తి హక్కులు లేవు, ఇంటి పేరుతో సంబంధం లేదు, ఈ పుట్టింటితో సంబంధం లేదు, ఇట్లాంటి మాటలు మాట్లాడే వెధవలు ఎవరైతే ఉన్నారో అలాంటి జాబితాలోకి వస్తాడు వాడు కూడా. మరి వాడు ఇండియాలో ఉండకోకుండా పిల్లకేసుకొని పంచికట్టుకొని ఇండియాలో ఉండకోకుండా వాడు అమెరికా ఎందుకు వెళ్ళాడో అర్థం కావట్లా. అమెరికా అంటే అత్యంత అధునాతనమైన దేశం, అది శాస్త్ర సాంకేతిక రంగాల్లో బుల్లెట్ ట్రైన్లా పరిగెడుతుంది. అలాంటి దేశంలో ఒక సైంటిఫిక్ కంట్రీలో నువ్వు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటా, నువ్వు అసలు పని పాట లేకుండా పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇక్కడ ఇక్కడ రాజకీయాల గురించి వీడియోలు పెట్టేదే పని పాట లేని వ్యవహారం లాగా ఉంది. అంటే మీకు కూడా పని పాట లేదా అంటారేమో, మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్నాం. నువ్వు ఒక ఒకళ్ళ కొమ్ము కాస్త అక్కడ కూర్చొని నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు. మొన్నటిదాకా నీకు నీకు కూడా చెల్లెమ్మే వైఎస్ షర్మిల, వైఎస్ షర్మిలమ్మ ఆ రోజు, ఇప్పుడు మొరుసుపల్లి షర్మిల శాస్త్రి అయిపోయింది. అయితే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మకి ఎక్కువ పాపులారిటీ ఉంది.
ఎక్కువ మంది చూస్తారు. ఆయన ద్వారా కూడా ఆ మాటే బయటికి పంపిస్తే ఆయన అన్నట్లుగానే ఉందిగా ఇది. ఎక్కడ ఎక్కడ
ఆయన అనడం కన్నా ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ తన సోషల్ మీడియా వేదికలో పెట్టింది.
సోషల్ మీడియాలో వైఎస్ఆర్ పార్టీ పెట్టడం వేరు, వైఎస్ఆర్ ట్విట్టర్ హ్యాండిల్లో ఆ పేరుతోటి పెట్టడం వేరు. వాళ్ళంటే ఆ పిచ్చి మూఢభక్తిలో ఉంటారు కాబట్టి వైఎస్ఆర్ పార్టీ భక్తిలోను జగన్ భక్తిలో మునిగి తేలుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక్కొక్క ట్వీట్కి రెండు రూపాయలు మూడు రూపాయలు ఇస్తారు కాబట్టి వాళ్ళు పేటిఎం బ్యాచ్గా వాళ్ళు పెట్టారంటే ఒక అర్థం ఉంది. నువ్వు ఆ పార్టీ కాదు కదా, నీకేంటి సంబంధం, నువ్వు ఎట్లా మాట్లాడతావు? నువ్వు పైగా ఆయన చేతికి మట్టి అంటకుండా ఆయన ద్వారా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ కుట్ర మీకు అర్థమైందా? ఇప్పుడు ఈయనేమి ఆ కామెంట్ని సపోర్ట్ చేయలా, సపోర్ట్ చేయలా, వ్యతిరేకించలా. తామరాకు మీద నీటి బొట్టులా ఉన్నాడు. మామూలుగా అయితే రామ్ గోపాల్ వర్మ అలా ఉండే వ్యక్తిత్వం కాదు. అది మంచి వ్యక్తిత్వం చెడ్డ వ్యక్తిత్వం తర్వాత విషయం. ఏదున్నా నిర్మోహమాటంగా మాట్లాడతాడు. ఇప్పుడు ఒక అమ్మాయితో కలిసి ఒక బాటిల్ బీర్ బాటిల్ పట్టుకొని డాన్సులు వేస్తాడు, అర్ధనగ్నంగా ఉన్న అమ్మాయితో కలిసి, అది ఓపెన్గానే పెడతాడు. ఎవరో ఒక అమ్మాయి కాళ్ళు ముద్దాడాడు, అది కూడా ఓపెన్గానే పెట్టాడు. ఏం చేసినా ఓపెన్గానే చెప్తాడు. నా అవును నేను నా భార్యను వదిలేశాను, నాకు ఆ భావబంధాలంటే ఇష్టం లేదు, నాకు ఆ సెంటిమెంట్లు అంటే ఇష్టం లేదు, నా కూతురే నన్ను తిడుతుంటది, నా కూతురు నన్ను ఆయన కూతురు ఆయన ఏమని తిట్టుద్దో అది కూడా చెప్తాడు అందరికీ. నేను ఒక ఆ పెళ్ళికెళ్ళి నేను జంతువులా కూర్చున్నాను అక్కడ అని చెప్తాడు. ఇవన్నీ అయిపోయినాయి, అన్నీ చెప్పాడు కదా. ఇవన్నీ చెప్పిన ఇంత నిర్మోహమాటంగా మాట్లాడేవాడు ఈ విషయం మీద కూడా ఒక క్లారిటీగా చెప్పొచ్చు కదా. ఇప్పుడు ఇలానే ఆమెను వైఎస్ షర్మిల అనొచ్చా లేదంటే మురుసుపల్లి షర్మిల శాస్త్రీయ అనాలా అనేది ఒక క్లారిటీగా చెప్పొచ్చు కదా. ఎందుకంటున్నారో మీరు ఎవరైనా చెప్పండి అంట. ఎంత గోడ మీద పిల్లి కంటే కూడా ఇంక ఇంక ఇంకెక్కువగా అంటే రేపొద్దున నువ్వు ఇంత ప్రోగ్రెసివ్ పర్సనాలిటీవి నువ్వు. ఇప్పుడు బాంబేలో ఈయన సినిమా తీసినప్పుడు ఈయన ఈయన దగ్గర ఆ గన్నులతోటి చేసినప్పుడు అధునాతమైన గన్నులు పెట్టి సినిమా తీశాడంట. అంటే ఏంటి, ఈయన ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఒక టెన్ దగ్గర ఉందనుకోండి, ఈయన నైంటీలో ఉంటాడు. ఆయనే చెప్పుకుంటాడు టెక్నాలజీ అది ఇది డ్యామ్డు, నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా, నా టేకింగ్ అట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్తాడు. అంటే ఈయన నేను అందరికంటే డిఫరెంట్ అని చెప్తున్నాడు. ముందు చూపు ఉంటుంది, నాకు నాకు ఎక్కువ తెలుసు ఇవన్నీ చెప్తుంటాడు కదా. పెద్ద పెద్ద సిద్ధాంతాలు చెప్తూ ఉంటాడు. అసలు రామోయిజం అనే చెప్పి చెప్పుకున్నాడు కదా ఈయన. మరి అలాంటోడు నువ్వేంటి ఇంకా పాతకాలంలాగా తండ్రింటి పేరు పెళ్ళయిన తర్వాత మార్చుకోవాలి అని అంటావేంటి?
అసలు నీకు నువ్వేనా రాంగోపాల్ వర్మ అని ఎక్కడన్నా అంటారేమోనని చెప్పి దాన్ని సప్ అది కరెక్ట్ అల్లా, ఇది కరెక్ట్ అనట్లా, కానీ దీన్ని ప్రచారంలో పెట్టాడు. అది పెట్టే బదులు మీరు ఇలా మాట్లాడు ఇలా అంటున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఆమెకి ఆమె స్వేచ్ఛ ఆమెకు ఉంటుంది, ఏది వైఎస్ అని పెట్టుకోవడమా మొరుసుపల్లి అని పెట్టుకోవడమా అనే స్వేచ్ఛ ఆవిడ ఆవిడకు ఉంటుంది. పైగా మీరు ఆ రోజు పాదయాత్రలు చేసినప్పుడు వైఎస్ అని పెట్టి పెట్టుకొని పెట్టినప్పుడు ఊరుకున్నారు, ఇప్పుడు ఏమో మానేసుకోమంటున్నారు, అంటే మీది అవకాశవాదమా అని ఎక్కడ క్వశ్చన్ చేయాల్సి వస్తుందోనని.